హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో మనం గురుగాకు ఇంకా అలసందలు రెండు మిక్స్ చేసుకొని పుల్లగూరను చేసి చూపిస్తానండి. ఈ పుల్లగూర చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. మా పిల్లలకి హాలిడేస్ అండి, మేము మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళామండి. ఇక్కడ గురుగాకు ఎక్కువగా దొరుకుతుందండి, అందుకే వీడియో షూట్ చేసి అప్లోడ్ చేశానండి. మేముండే చోట గురుగాకు దొరకదండి, అందుకే విలేజెస్లో దొరికే ఆకుకూరలతో రెసిపీస్ చేసి అప్లోడ్ చేస్తానండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. ఇప్పుడు మనం తయారీ విధానం చూసేద్దాం రండి. చూడండి, ఇక్కడ నేను గురుగాకు తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని వాటర్లో టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. చూడండి, గురుగాకు మీకు ఐడియానే ఉంటుంది. చూడండి, ఈ గురుగాకు పుల్లగూర చాలా బాగుంటుందండి. ఈ విధంగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే అలసందలండి, పచ్చి అలసందల్ని తీసుకోవాలి. అలసందలు కూడా వేసుకోవచ్చండి పుల్లగూరకి, చాలా బాగుంటుంది. అలసందలను కూడా వాటర్లో వేసుకొని క్లీన్ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. పచ్చి పల్లీలను తీసుకోవాలి. చూడండి, ఇక్కడ పల్లీలు దొరుకుతాయండి ఈ సీజన్లో. పచ్చివైనా వేసుకోవచ్చు లేదా ఎండువైనా వేసుకోవచ్చండి. ఎండు పల్లీలు అయితే నైట్లోనే నానబెట్టేసుకొని మార్నింగు ఉడికించుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇలా ఈ మూడింటిని క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నె తీసుకోవాలండి. అందులోకి పచ్చి అలసందలు వేసుకోవాలి. అలాగే పచ్చి పల్లీలను కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకోవాలండి. మీ కారానికి తగినట్టు పచ్చిమిర్చి వేసుకోండి. మనం మిర్చి పొడి వేయం కాబట్టి పచ్చిమిర్చి మీ కారానికి తగినట్టు వేసుకోవాలి. అలాగే మూడు పెద్ద సైజు టమాటోస్ తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి వేసుకోవాలండి. ఇప్పుడు వంకాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. వంకాయలను చాలామంది వేసుకోరండి, నేనైతే కంపల్సరీగా వేసుకుంటానండి. నాకు వంకాయలు వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకుందామండి. ఇప్పుడు ఈ గింజలన్నీ మునిగేంత వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుందండి, మరీ ఎక్కువ వేసుకోని అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి క్లీన్ చేసి పెట్టుకున్న గురుగాకుని వేసేసుకుందామండి. చూడండి, ఇలా సన్నగా ఉండే గురుగాకు అయితే చాలా టేస్టీగా ఉంటుందండి.
చూడండి, ఇలా గురుగాకు వేసేసుకున్నాక మూత పెట్టేసుకొని ఒక రెండు మూడు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి, చక్కగా ఉడికిపోయాయండి. ఇప్పుడు మనం కొద్దిగా ఈ పప్పుల్ని పక్కన పెట్టేసుకుందామండి. లాస్ట్లో దుద్దేసుకున్న తర్వాత వేసుకున్నామనుకో మంచిగా ఉంటాయి. చూడండి, ఇలా కొద్దిగా పల్లీలను అలసంద గింజల్ని రెండింటినీ కూడా కొద్దిగా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ గురుగాకుని మొత్తం అంతా ఇలా మెదిపేసుకోవాలి. పప్పు గుత్తితో ఇలా మెత్తగా మెదిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెదిపేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనము పోపు పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర కొద్దిగా. ఇప్పుడు ఇందులోకి పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేసుకుందాం. అలాగే ఒకటి లేదా రెండు ఎండుమిర్చి వేసుకొని ఉల్లిపాయలను బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా మనము ఇంగువ వేసుకుందామండి. మీ ఇష్టం అండి, మీకు కావాలంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేయండి. ఇంగువ వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు ఇందులోకి మెదిపి పెట్టుకున్న పులగూర వేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. ఆయిల్లో బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ ఉడికించుకుందామండి. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి ఇందాక మనము పక్కన పెట్టుకున్నాం కదండి పల్లీలు అలసందలు, అవి వేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందామండి. అంతేనండి, టేస్టీగా ఉండే గురుగాకు పుల్లగూర రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది వేడివేడి అన్నంలోకి, రాగి సంగటిలోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. మీకు ఈ ఆకు కనుక దొరికితే తప్పకుండా ట్రై చేయండి, అస్సలు మిస్ అవ్వకండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే హైప్ కూడా చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం రోజీ రచన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.